హిందూ మతం అనేటటువంటిది మనం అందరినీ హక్కున చేర్చుకునేటటువంటి ఏదైనా ధర్మం ఉంది అంటే అది కేవలం హిందూ ధర్మమే. మన భారతదేశం క్రైస్తవులకు, ముస్లింలకు, జైనులకు, అదేవిధంగానే పారసీకులకు విశ్వవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మతాన్ని, ప్రతి ఆచారాన్ని, ప్రతి ధర్మాన్ని హక్కున చేర్చుకున్నటువంటి ఏకైక దేశం ఈ దేశం. సో మన దేశం సుభిక్షంగా ఉంటే విశ్వమంతా సుభిక్షంగా ఉంటుంది. మొత్తం విశ్వమంతా శాంతియుతంగా ఉండాలంటే మన హిందూ ధర్మం బ్రతికి ఉండాలి. కాబట్టి హిందువులంతా ఏకం కావాలి. భారతదేశంలో నివసించేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా హిందువే. హిందూ అనేది, హిందుత్వం అనేటటువంటిది ఇది ఒక సనాతనమైనటువంటి ధర్మం, ఇది ఒక ధర్మబద్ధమైనటువంటి జీవన విధానం. ఇక్కడ నివసించేటటువంటి ముస్లింలైనా, క్రైస్తవులైనా, జైనులైనా, బౌద్ధులైనా, పారసీకులైనా మొట్టమొదట గుర్తించవలసినటువంటి విషయం ఏంటంటే మనం భారతీయులం, దేశం ముఖ్యం, ధర్మం ముఖ్యం. మనందరం కలిసికట్టుగా ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మన సంస్కృతి ఒక్కటే. మనం ఇక్కడి గాలి పీలుస్తున్నాం, ఇక్కడి నీరు త్రాగుతున్నాం, ఇక్కడి ఆహారాన్ని భుజిస్తున్నాం. కాబట్టి మనందరం కూడా భారతదేశానికి, హిందూ ధర్మానికి కట్టుబడి ఉండాలి. కాకా కాలేల్కర్ గారు చెప్పినట్లు మనం అందరం కూడా భారతీయులం. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.